హాయ్ అండి, చూడండి మెజర్మెంట్ అయితే ఇది ఉంది. మనం చాలా ఈజీగా maggam blouse అయితే మెజర్మెంట్ లేకుండా కూడా కట్ చేసుకోవచ్చు. ముందుగా అయితే నేను హ్యాండ్స్ తీసేస్తున్నాను చూడండి. చాలా ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు. ముందుగా అయితే మనం లైనింగ్ అయితే అసలు కట్ చేయొద్దు. చూడండి, ఇలా నీట్గా అనుకొని వన్ సైడ్ ఎంత వరకు ఉందో అంతవరకు మనకు నీట్గా అయితే కిందకి మార్కింగ్ తెలుస్తుంది కదా. ఇలా అయితే మనం గ్రాఫ్ వేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇలా అయితే కట్ చేయాలి. మళ్ళీ మధ్యలో ఇలాగైతే కట్ చేసుకోవాలి. చాలా ఈజీగా వస్తుంది. maggam blouse అయితే ఆల్రెడీ గ్రాఫ్ వేసి వర్క్ వేస్తారు కదా. చూడండి, ఇది కూడా మనకి ఇటు సైడ్ ఇటు సైడ్ సెంటర్ అనేది చూసుకొని అయితే చూడండి ఇలా నీట్గా అనుకుని, మనకు అవసరం లేదు అనుకున్నా కానీ మెజర్మెంట్ బ్లౌజ్ చూడండి. బాగా ప్రాక్టీస్ అయిన వాళ్ళైతే డైరెక్ట్ వేస్తారు. కొంతమంది కొత్త కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు కదా. అలా ఉన్న వాళ్ళైతే ఒకసారి చూసుకొని మార్కింగ్ అయితే వేసుకోవడం బెస్ట్. చూడండి, ఇలా ఇంతవరకు ఉంది. మనం కుట్టడానికి ఇంతవరకు కటింగ్ అయితే ఇంతవరకు చేసేయాలి. మనకు పెళ్లి కూతురు ఫ్రాక్ అనమాట. ఫిట్టింగ్ అయితే ఇప్పుడు ఇక్కడ వరకు ఉంది. మన ఖర్చు ఇలాగైతే మనం మార్కింగ్ చేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, మరీ తక్కువ అయితే ఇక్కడ క్లాత్ అయితే కట్ చేయదు. 1 ఇంచ్ పైన అనేది క్లాత్ ఉండాలి. మనం మలిపేసి మళ్ళీ లోపలికైతే క్లాత్ వేసి కుట్టాలి కదా. అలా చూడండి, ఇలా మనమైతే కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఎక్స్ట్రా ఏదైతే ఉంటుందో అది తీసేయాలి. మనకు చాలా ఈజీగా మెజర్మెంట్ బ్లౌజ్ లేకున్నా కానీ వీళ్ళ సైజెస్ ఏవైతే ఉంటాయో దాని ప్రకారం మనం చాలా ఈజీగా అయితే కటింగ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా మనకు మెయిన్ అంటే ఇలా నెక్ దగ్గర నుంచి షోల్డర్ వరకు సేమ్ గ్రాఫ్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా వేసాక మనకి ఇదంటే ఇలాగైతే వచ్చేసింది. చూడండి, మనకు ఇంకొక 1 ఇంచ్ హాఫ్ ఇంచ్ అనేది కాస్త ఎక్కువ తీసుకోవాలి. చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇది అనేది మనకు కాస్త అంత చిన్నగా అతుకుంటే కుట్లలోకి వెళ్ళిపోతుంది, అతుకు వేసింది కూడా కనబడదు. కంపల్సరీ అయితే అతుకులు వస్తాయి వర్క్ బ్లౌజులకి. చూడండి, ఇలాగైతే చాలా ఈజీగా మనం కట్ చేసుకోవచ్చు. ఇంకో పార్ట్ కూడా మనం ఇలాగేసి క్రాస్ ఎక్కడ క్రాస్ సెట్ అవుతుందో చూసుకొని చూడండి, ఇలా మనం ఎక్కడ సైడ్ మలిపినా కానీ మనకు బ్లౌజ్ కటింగ్ అయితే ఈజీగా రావాలి. చూడండి, షేప్ వచ్చేసింది. మనకి ఈజీగా కటింగ్ అయితే చేసేసుకోవచ్చు.
ఇలాగైతే నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి, కాస్తంత మనకి ఇంత క్లాత్ మాత్రమే చేసుకున్న తర్వాత మనకు క్రాస్ బెల్ట్ అయితే తీయాలి. చూడండి, క్రాస్ బెల్ట్కి కూడా వన్ సైడ్ అనేది క్లాత్ అయితే ఉంటుంది కదా, ఇలాగైతే తీసుకొని చాలా చిన్న సైజ్ కదా, దీనికి ఎక్కువ మెజర్మెంట్ అనేది చూసేది అవసరం ఉండదు. చూడండి, ఇలాగైతే మనం షేప్ తీసుకోవాలి. ఇలా మధ్యలో నుంచి అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలి. చూసారు కదా, చాలా ఈజీగా ఉంటుంది బ్లౌజ్ కటింగ్ అయితే మగ్గం వర్క్. ఇప్పుడైతే మనం లైనింగ్స్ అనేది వేసి డైరెక్ట్గా కట్ చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయక మర్చిపోండి. బాయ్.